ప్రస్తుత సంవత్సరంలో డిఎన్ఎస్ అలవెన్స్ DA చెల్లింపులు గురించి కీలక ప్రకటన వెలువడింది. ముప్పై శాతం డిఏకి సంబంధించి అన్ని అనుమతులు క్లియర్ చేసినట్లు ప్రభుత్వం వెల్లడించింది. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి సంబంధించి వేతన భత్యాల పెంపు, DA చెల్లింపులు షెడ్యూల్ ప్రాధాన్యతగా ఉందని పేర్కొన్నారు. అలాగే ఇక DA చెల్లింపుల వివరాలు చూస్తున్నట్లయితే మూడు సమాన వాయిదాల్లో చెల్లింపు, DA చెల్లింపులు మూడు వాయిదాల్లో పూర్తవుతాయని ప్రభుత్వం స్పష్టం చేసింది. ప్రస్తుతంలో డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు వరకు పెండింగ్లో ఉన్న DA లైన్ పూర్తిగా క్లియర్ అయినట్టు తెలుస్తుంది. అలాగే పెన్షన్దారులకు DA అమలు, సర్వీస్ పెన్షన్లు మరియు ఫ్యామిలీ పెన్షన్లు పొందుతున్న వ్యక్తులు కూడా DA పెంపు లాభాన్ని పొందుతున్నారు. ఇందులో కొంతమంది ఎస్టీ పెన్షన్దారులు మరియు ఇతర కేటగిరీల పెన్షన్దారులకు కూడా DA అమలు కింద చెల్లింపులు అందజేయనున్నారు. గత కాలానికి సంబంధించి బకాయిల పరిష్కారం రెండు వేల ఇరవై రెండు జూలై ఒకటి నుంచి రెండు వేల ఇరవై నాలుగు అక్టోబరు ముప్పై ఒకటి వరకు ఈ కాలానికి సంబంధించిన DA బకాయిలు కూడా ప్రభుత్వ దృష్టిలోకి తీసుకువచ్చారు. ఈ బకాయిలు రెండు వేల ఇరవై ఐదు జనవరి నుంచి సవరించబడి అన్ని పెన్షన్దారులకు చెల్లింపులు పూర్తవుతాయని ప్రభుత్వం వెల్లడించింది. అలాగే తెలంగాణ రాష్ట్రంలో కూడా DA చెల్లింపులు ఇటీవల అమలయ్యాయి. దీనికి అనుసరించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా నిశ్రద్ధతో చర్యలు తీసుకుంటుంది. అలాగే పెన్షన్దారులకు ముఖ్య గమనికండి, పెన్షన్ పొందేవారు తమ వివరాలు మరియు ఎస్టీ సమస్యలు సకాలంలో పరిష్కరించుకోవాలి. DA చెల్లింపుల గురించి మరింత సమాచారం తమ సంబంధిత శాఖల ద్వారా పొందవచ్చు. ఈ ప్రకటనతో ఉద్యోగులు మరియు పెన్షన్దారుల్లో స్వల్ప ఉపశమనం కలిగింది. అయితే మరింత సమాచారం కోసం ప్రభుత్వం త్వరలో నిర్దిష్ట షెడ్యూల్ విడుదల చేస్తుందని ఆశిస్తున్నారు. మొత్తంగా రెండు వేల ఇరవై నాలుగు DA చెల్లింపులు అలాగే బకాయిలు సర్దుబాటు విషయాల్లో ప్రభుత్వం వ్యవస్థీకృత చర్యలు తీసుకుంటూ ముందుకు సాగుతుందని అభిప్రాయపడుతున్నారు. ఈ DA చెల్లింపుల ప్రక్రియ ద్వారా ఉద్యోగులు మరియు పెన్షన్దారులకు ప్రభుత్వం తన నిబద్ధతను చాటి చెప్పింది. ఈ ప్రక్రియలతో వారి ఆర్థిక స్థిరత్వానికి తోడ్పాటును అందించేందుకు చర్యలు తీసుకుంటున్నందుకు ఉద్యోగ సంఘాలు స్వాగతం చెబుతున్నాయి.